శ్రీమాత్రే నమః. చీకటి కమ్ముకున్న లోకాలు, భయం గుప్పెట్లో దేవతలు. భండాసురుడి క్రూరత్వానికి అంతులేదు. దేవతలు కన్నీటి ప్రవాహానికి ఆకాశం కూడా తడిసిపోయింది. దిక్కుతోచని స్థితిలో వారంతా ఆదిశక్తిని వేడుకున్నారు. వారి ఆర్తనాదాలు విని కరుణతో నిండిన ఆ తల్లి హృదయం చలించింది. అప్పుడు అగ్నిజ్వాలల నుండి ఒక దివ్యమైన తేజస్సు ఉద్భవించింది. అది మెల్లమెల్లగా ఒక అద్భుతమైన స్త్రీ రూపం దాల్చింది. లలితామాత. ఆమె సౌందర్యం వర్ణనాతీతం. ఆమె కళ్ళలో ఆనందమయ కరుణ మెరిసింది. ఆమె కళ్ళలో అనంతమైన కరుణ మెరిసింది. కానీ ఆ కళ్ళలోని భయంకరమైన రాక్షసులను నాశనం చేసే శక్తి కూడా దాగి ఉంది. లలితామాత తన చతురంగ బలగాలతో భండాసురుడి రాజ్యాన్ని ముట్టడించింది. భీకరమైన యుద్ధం జరిగింది. రాక్షసులు గర్వంతో విర్రవీగుతూ పోరాడారు. కానీ లలితామాత ముందు వారి శక్తి ఏమాత్రం నిలవలేదు. ఆమె ఒక్క బాణంతో వేలాది రాక్షసులను నేల కూల్చింది. దేవతలు భయంతోనూ ఆశ్చర్యంతోనూ ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయారు. యుద్ధం ఉధృతంగా సాగుతుంది. భండాసురుడి కుమారులు, అతని ముఖ్య అనుచరులు ఒక్కొక్కరిగా లలితామాత చేతిలో మరణించారు. ఆ రాక్షస సైన్యం కేవలం కొద్ది క్షణాల్లో నామరూపాలు లేకుండా పోయాయి. భయంకరమైన భండాసురుడు ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పుడు లలితామాత అతని ముందు నిలబడింది. ఆమె కళ్ళలో కోపం లేదు, కానీ ఒక విధమైన న్యాయమైన ఆగ్రహం మాత్రమే ఉంది. భండాసురుడు గర్వంగా పోరాడటానికి ప్రయత్నించాడు. కానీ లలితామాత యొక్క శక్తి ముందు అతను ఒక చిన్న పురుగులా నిలబడ్డాడు. క్షణాల్లో ఆమె తన దివ్యమైన అస్త్రంతో అతని తలను ఖండించింది. భండాసురుడు మరణించగానే లోకాలన్నీ ఒక్కసారిగా శాంతించాయి. దేవతల ముఖాల్లో ఆనందం వెల్లి విరిసింది. వారు కన్నీళ్లతో లలితామాతకు కృతజ్ఞతలు తెలిపారు. వారిని కాపాడిన ఆ తల్లికి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలని వారందరూ అనుకున్నారు. అప్పటి నుండి లలితామాత దేవతలకు మరియు తన భక్తులకు అండగా నిలిచింది. ఆమె కేవలం రాక్షసులను సంహరించడమే కాకుండా తన కృపతో అందరినీ అనుగ్రహిస్తుంది. ఎవరైతే ఆమెను విశ్వాసంతో ప్రార్థిస్తారో వారి కష్టాలను తీర్చి వారికి శాంతిని ప్రసాదిస్తుంది. ఆమె ప్రేమ, కరుణ అనంతమైనవి. ఆ తల్లి తన బిడ్డలను ఎప్పటికీ విడిచిపెట్టదు. ఆమె ఆశ్రయం పొందిన వారికి ఇక ఏ భయమూ లేదు. లలితామాత భండాసురుడిని సంహరించిన తరువాత లోకాలన్నిటా శాంతి నెలకొంది. దేవతలు తమ బాధల నుండి విముక్తి పొందారు. వారి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. వారు లలితామాతను స్తుతించారు. ఆమెకు తమ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. భండాసురుడి మరణంతో అతని దుష్ట పాలన అంతమైంది. దేవతలు తిరిగి తమ స్థానాలకు చేరుకున్నారు. ఋషులు తమ తపస్సును నిర్విఘ్నంగా కొనసాగించారు. లోకంలో ధర్మం మళ్ళీ విలసిల్లడం మొదలైంది. లలితామాత తన దివ్యమైన రూపాన్ని నిలుపుకొని శ్రీరంగంలో కొలువైంది. ఆమె జగన్మాతగా, అందరినీ ప్రేమతో చూసుకునే తల్లిగా వెలుగొందింది. దేవతలు, ఋషులు, మానవులు అందరూ ఆమెను దర్శించుకుని తమ కోరికలను తెలుపుకునేవారు. లలితామాత తన భక్తులందరినీ కరుణతో అనుగ్రహించేది. ఆమె కేవలం దుష్ట సంహారిణి మాత్రమే కాదు, ప్రేమ స్వరూపిణి అని లోకమంతా తెలుసుకుంది. ఆమె తన భక్తులకు జ్ఞానాన్ని, సంపదను, ఆరోగ్యాన్ని మరియు మోక్షాన్ని ప్రసాదించే తల్లి. ఆమె ఆశ్రయం పొందిన వారికి ఇక ఏ భయము వారికి ఉండదు. హయగ్రీవుడు అగస్త్యమునికి లలితామాత యొక్క సహస్రనామాలను ఉపదేశించడం ద్వారా ఆమె మహిమలు లోకమంతా వ్యాపించాయి. భక్తులు లలితా సహస్రనామాన్ని పఠించడం ద్వారా అనుగ్రహాన్ని పొందడం మొదలుపెట్టారు. లలితామాత అవతారం కేవలం ఒక రాక్షసుని సంహరించడానికి మాత్రమే కాదు, ధర్మాన్ని పునః స్థాపించడానికి మరియు తన భక్తులను అనుగ్రహించడానికి కూడా జరిగింది. ఆమె శక్తి స్వరూపిణి, ప్రేమ స్వరూపిణి మరియు కరుణా స్వరూపిణి. ఆమె ఎల్లప్పుడూ తన భక్తులకు అండగా ఉంటుంది. అప్పటి నుండి లలితామాతను శక్తి స్వరూపిణిగా, జగన్మాతగా పూజిస్తారు. ఆమె ఆలయాలు వెలిసాయి. ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరుగుతాయి. ఆమె కథ భక్తులకు స్ఫూర్తినిస్తుంది మరియు దుష్ట శక్తులపై దైవిక శక్తి విజయాన్ని గుర్తు చేస్తుంది. లలితామాత కృప ఎల్లప్పుడూ తన భక్తులపై
ఎప్పుడూ ఉంటుంది.